Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్ట మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుందబ్బా. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూసినా కదా, ఇది వచ్చేసి మా మార్నింగ్ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. జస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే నేను ఏం చేశాను అనేది ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. మార్నింగ్ టీ దగ్గర నుండి మా వరుణ్ని స్కూల్ లంచ్ బాక్స్ ప్యాక్ చేసే వరకు జస్ట్ ఒక పది నిమిషాల వ్లాగ్ అనమాట, అంతే. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేశాను అనమాట. స్టవ్ అంతా కడిగేసిన తర్వాత మా వరుణ్కి హాఫ్ డే స్కూల్స్ అనమాట మామూలుగా అయితే. బట్ ఇదేంటంటే కనుక వాడికి మార్నింగ్ వచ్చేసి ఇలా స్కూల్స్ ఎలా ఉన్నాయంటే, ఒకరోజేమో మార్నింగ్ సెవెన్కి సెవెన్ ఫార్టీకి వ్యాన్ వస్తుంది. ఒకరోజు ఏంట్రా అంటే ఆఫ్టర్నూన్ వన్ ట్వెల్వ్ ఫార్టీకి వన్కి అలా వ్యాన్ వస్తుందన్నమాట. అంటే స్కూల్ టైమింగ్స్ కొంచెం చేంజ్ చేశారు half day schools. Tenth class వాళ్ళకి ఎగ్జామ్స్ రన్నింగ్ అవుతున్నాయి అనమాట ఇప్పుడు. అందుకనేసి మార్నింగ్ వచ్చేసి సెవెన్ ఫార్టీకి వ్యాన్ వచ్చింది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి లేదంటే వన్కి అలా వ్యాన్ వస్తుంది. అలా జరగబట్టి ఇప్పటికి four sorry Monday, Tuesday, Wednesday three days అవుతుందన్నమాట. ఈ త్రీ డేస్ నుంచి ఇలా స్కూల్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు పొద్దు పొద్దున మార్నింగ్ స్కూల్ అనమాట. టైం ఎక్కువ లేదనేసి ఫాస్ట్గా బొరుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అయితే కనుక. జస్ట్ ఏమంటారు టీ పెట్టుకున్నా ఫస్ట్ అయితే కనుక, ఇంకా తర్వాత బొరుగులు తాలింపు చేద్దాం. అది చాలా ఇష్టం అనమాట మా వరుణ్ గాడికి. వీడు ఫుడ్ ఫుడ్ ఎలా అంటే కనుక కొన్ని కొన్ని మాత్రమే తింటాడు ఫ్రెండ్స్, అన్నీ తినడనమాట. ఏది నచ్చుతుందో అదే ఎక్కువగా తింటాడు, ఇంకా మిగతావేవి ముట్టుకోడు. ఈ మధ్య కొంచెం కొంచెం అన్నీ అలవాటు చేస్తున్నాలే, అంటే ఇంట్లో ఏవి చేస్తే అది తినేలాగా. లేదంటే ఒకప్పుడు అలా కాదనమాట, వాడికి ఏది నచ్చితే అదే పెట్టాలి, వేరే ఏం పెట్టినా తినడు. మా చిట్టి తల్లి మాత్రం అలా అస్సలు కాదు. నక్షత్రం అయితే ఏం పెట్టినా తింటుంది. దానికి ఆకలి అయిందంటే అడిగి పెట్టించుకొని తింటుంది. నిజంగా బంగారం మా నక్షత్రం అయితే కొన్ని కొన్ని విషయాల్లో చాలా సతాయిస్తుంది, కానీ మామూలుగా చెప్ప వరుణ్తో కంపేర్ చేస్తే మాత్రం బంగారం. బాగా అర్థం చేసుకుంటుంది, ఇంట్లో ఏం పెడితే అది తింటుంది. లేకపోతే ఈ మధ్య కొంచెం కొంచెం మొండి చేయడం, అల్లరి చేయడం ఇలా స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడ ఏంటంటే కనుక బొరుగులు తాలింపు కోసం అనేసి నేను ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. నేను కట్ చేస్తుంటే వేరే అక్క వచ్చింది, నాకు బ్లౌజ్కి స్టిచ్చింగ్కి ఇచ్చిందనమాట. అక్క మొత్తం దగ్గర దగ్గర ఫోర్ ఫోర్ బ్లౌజెస్ ఇచ్చింది. Four saris pico falls, four blouses స్టిచ్చింగ్కి ఇచ్చిందనమాట. టూ డేస్లో కావాలి అనింది. సరే అక్క నేను రెడీ చేస్తాను, వచ్చి తీసుకెళ్ళండి అన్నా అనమాట.
సరేనేసి అక్క రెడీ అయ్యా అని అడగడానికి వచ్చింది. బట్ కాకపోతే నాకు అర్జెంటుగా కొంచెం పొలం దగ్గర పని ఉండే డిలే చేశాను అనమాట. ఒకరోజు లేట్ చేసిన. అదే చెప్పాను ఆ అక్కతో నేను, అక్క ఏమనుకోకండి, నెక్స్ట్ డే అంటే రేపు ఇచ్చేస్తాను compulsory, four blouses four saris మొత్తం నీట్గా క్లియర్ చేసి ఇచ్చేస్తానని చెప్పాను అనమాట. సరే అనేసి కాసేపు నాతో డిస్కషన్ చేసింది. ఆ తర్వాత ఇంకా అక్క వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి బొరుగులు చాలా, ఎంతైనా రాయలసీమలో బొరుగులు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే లొట్ట బొరుగులు కాదు, గట్టిగా ఉంటాయి. హైదరాబాద్లో కానివ్వండి, ప్రొద్దుటూరు, కడప ఇక్కడలా ఎలా ఉంటాయంటే కొన్ని కొన్ని బొరుగులు లొట్టలు ఉంటాయన్నమాట. అవి ఏంటో అంత టేస్ట్ అనిపించవు, నీళ్ళలో వేయంగానే మెత్తగా అయిపోతాయి, సంగట్లాగా అయిపోతాయి అన్నమాట. బట్ మన రాయలసీమ బొరుగులు అయితే అస్సలు అలా కాదు. నీళ్ళల్లో వేసి పది నిమిషాలు అలా వదిలేసినా కూడా మెత్తగా నానుతాయి, కానీ సంగట్లాగా అయితే అస్సలు అయిపోవు అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే కనుక మెయిన్ పాయింట్ ఏమైనా ఉందంటే మన టీ అనమాట. అది పడకపోతే డే అస్సలు స్టార్ట్ కాదు. ఎన్ని పనులన్నా ఉండని, ఏమన్నా ఉండని ఫస్ట్ టీ పడాల్సిందే. టీనైతే కనుక ఫస్ట్ నేను ఎక్కువగా చక్కెర వాడను అనమాట, బెల్లం వాడతా. పిల్లలు కానీ నాకు కానీ మ్యాక్సిమం నేను బెల్లమే ఎక్కువగా యూస్ చేస్తాను ఫ్రెండ్స్. చక్కెర చాలా తక్కువ వాడతా టీలో కానీ. మా అమ్మ అయితేనే తీయగా తాగుతుంది, కానీ నేనైనా మా వరుణైనా నక్షత్ర అయినా బెల్లమే వాడతాం. నాన్న కూడా, నాన్న అయితే మ్యాక్సిమం బెల్లం చక్కెర ఏది వాడడు, షుగర్లెస్ తాగేస్తాడు అనమాట. ఎందుకంటే నాన్నకు షుగర్ ఉంది కాబట్టి. ఆ రోజు ఏంటంటే కనుక, సారీ ఆ రోజు అంటున్నా, ఇది నేను షూట్ చేసింది ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇది ఈరోజు మార్నింగు సెవెన్ ఫార్టీకే వ్యాన్ వచ్చేసింది. సో పొద్దున్నే లేచాను. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే కనుక ఐదు గంటలకే మేము హోటల్ పెట్టుకుందాం అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ హోటల్కి కొన్ని కర్రలు కావాల్సి ఉండే అనమాట. ఆ కర్రల కోసం వెళ్ళున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా నేను పొద్దున్నే లేచి ఇంట్లో అన్ని లైట్లన్నీ మొత్తం ఆన్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను అనమాట. నేను చేసేలోపే టైం సెవెన్ ఎంత సెవెన్ ట్వంటీ అలా అయిపోయింది. అప్పటికే మా వరుణ్ గారిని వాడే స్నానం చేసి వాడే రెడీ అయ్యి అన్నీ వాడే చేసుకున్నాడు అనమాట. ఫస్ట్ టైం అబ్బా మా వరుణ్ గాడు వాడంతటా వాడే రెడీ అయ్యాడు. ఈరోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే వాడు ఏం చెప్పినా చేయడు, మనం కంపల్సరీ మనమే రెడీ చేయాలన్నమాట. అస్సలు మాట వినడు, ఎంత మొండి అంటే బాబోయ్. ఏదో ఒక రోజు మా వరుణ్ గాని మొండితనం మొత్తం ఒక వ్లాగ్ చేసి మీకు చూపేస్తా. ఇలాంటి పిల్లాడిని ఎలా వేగుతున్నారా అని మీ అంతటా మీరే అనుకుంటారు, అంత దారుణంగా సతాయిస్తాడనమాట. ఏది వినడు ఫ్రెండ్స్, అస్సలు వినడు. కానీ కాకపోతే ప్రేమగా మంచిగా మనమే మలుచుకోవాలి, తప్పదు అన్నట్టు నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. ఈ బొరుగుల్ని నేను దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ టైప్స్లో చేస్తాను. ఇక్కడ ఏంటంటే కనుక ఈరోజు పప్పుల పొడితో బొరుగులు చేస్తాను, పచ్చిమిరపకాయలు వద్దులే అనేసి పచ్చిమిరపకాయ పచ్చడి వేసి చేస్తే బాగుంటుంది. బట్ కానీ ఎందుకులే అనేసి ఇంకా బొరుగులలో కారం పొడి వేసి చేస్తాను అనమాట. ఈ వ్లాగ్ ఎందుకు నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్న వ్లాగ్ మొత్తం అంటే కనుక ఇంట్లో పిల్లల గోల చాలా ఎక్కువ ఉందన్నమాట. అల్లరి చేస్తున్నారు, ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. ఇవన్నీ మీకు ఎందుకు డిస్టర్బెన్స్‌గా ఉంటది కదా అనేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. అంతకుమించి ఇంకేం లేదు వీడియో. జస్ట్ మార్నింగ్ రొటీన్ అనమాట. చాలామంది మన రొటీన్ వ్లాగ్స్‌ని ఇష్టపడుతున్నారు. ఈ మధ్య వ్యూస్ కూడా కొంచెం డల్ అవుతున్నాయి. నాకే అనిపిస్తుంది, అబ్బా! మరీ రొటీన్ అయిపోతున్నాయి. ఏదైనా చేంజ్ చేద్దామా, చేంజ్ చేద్దామా అనుకుంటున్నా. బట్ నాకు అవ్వట్లేదు. ఏం చేయాలో ఏంటి అనేది కూడా తెలియట్లేదనమాట. సో, మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఇక నుంచి ఏదైనా ఒక మంచి మంచి కంటెంట్ మీకు తెలిసినవి, అంటే నా ఛానల్లో మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు వీడియోస్ అనేవి ఒకసారి కామెంట్‌లో షేర్ చేయండి అబ్బా. మీరు అడిగిన దానికి మ్యాక్సిమం నేను చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఇంకా థాట్స్ ఏం రావట్లేదు. స్టిచ్చింగ్ కోసం అంటారా, ఇప్పుడు నేను స్టిచ్ చేసేటప్పుడు వీడియోస్ చేసి చేసేంత నాకు కుదరట్లేదనమాట. ఎందుకంటే నా ఫోకస్ మొత్తం స్టిచ్చింగ్ మీద ఉంటది. ఎందుకంటే ఎవరైనా డబ్బులే కదబ్బా ఇచ్చేది. ఏదైనా ఒక వర్క్ చేసామంటే ఆ వర్క్ అనేది మనకి పర్ఫెక్ట్‌గా ఉండాలనుకునే రకం అనమాట నేను. సో, అలా ఏంటంటే కనుక వీడియోస్ చేయడం, వీడియోస్ మీద ఫోకస్ పెడితే బ్లౌజులు ఎక్కడ కొంచెం డిస్టర్బ్ అయినా మళ్ళీ సెట్ అవ్వవు కదా అనేసి ఫోకస్ మొత్తం బ్లౌజెస్ మీదే పెడుతున్నా అనమాట. ఈ బొరుగులేమో కానీ నా కాఫీ అయితే చల్లగైపోయింది. సరే, బొరుగులు మొత్తం కలిపేసాను. కలిపేసిన వెంటనే మా వరుణ్ గాని బాక్స్‌కి అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏం లేదు, జస్ట్ మార్నింగ్ రొటీన్‌లో నేను ఏం బాక్స్‌కి రెడీ చేశాను అనేది ఒక చిన్న రొటీన్ వ్లాగ్ అనమాట. చాలామంది ఏంటంటే అక్క మీ రొటీన్ వ్లాగ్స్ పెట్టండి, రొటీన్ వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు. నేను చేయడానికే ట్రై చేస్తున్నా. ఈ మధ్య ఏంటంటే కొంచెం బిజీ పనులలో ఉన్నామన్నమాట. సో అందుకనేసి కుదరట్లేదు. నేను కొంచెం ఫ్రీ అయిన తర్వాత మ్యాక్సిమం రొటీన్ వ్లాగ్స్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ టైంలో కానివ్వండి, ఈవినింగ్ టైంలో కానివ్వండి, ఏదో ఒక టైంలో. బట్ నేనేమనుకుంటున్నా అంటే నాకు కొంచెం ఫ్రీ టైం దొరికితే మా పొలం ఉంది కదా, పొలం దగ్గరికి వెళ్ళి మంచి మంచి కుకింగ్ వీడియోస్ చేయొచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక మెయిన్ పాయింట్ సపోర్ట్ లేదు. వీడియోస్ చేయడానికి ఒక్కదాన్ని అయిపోతున్నా అనమాట. అమ్మకి కుదరట్లేదు. అమ్మ నాన్నకి ఏంటంటే మేకలు ఇవే సరిపోతున్నాయి. సో నేను ఒక్కదాన్ని అవ్వడం వలన నేను నేను చేసుకోలేకపోతున్నా ఒక్కదాన్ని అన్నీ కూడా. సో దానివల్ల నేను అనుకున్నవన్నీ పక్కన పెట్టేసి ఏదో ఇంట్లో చేసుకున్నవి ఇలా మీతో షేర్ చేస్తున్నా. నిజం చెప్పాలంటే నా వీడియోస్ చూస్తే నాకే బోరింగ్గా ఉన్నాయి. ఎందుకంటే ఏముంది చెప్పండి, కంటెంట్ లేదు, ఏమీ లేదు. ఏదో జస్ట్ అలా చేస్తున్నా పెడుతున్నా అంతే, ఇంకేం లేదు. కొన్ని బయటికి వెళ్ళి చేద్దామా అంటే అస్సలు కుదరట్లేదు. పాప ఇంట్లోనే ఉంటుంది. నాకు ఇంటి దగ్గర స్టిచ్చింగ్కి వీటికి సరిపోతుంది. స్టిచ్చింగ్ వీడియోస్ చేద్దామా అంటేనేమో ఒక భయం నాకు. అంటే వీడియో మీద ఫోకస్ పెడితే బ్లౌజ్ ఎక్కడ ఖరాబ్ అవుతుందో అనేసి ఫోకస్ మొత్తం నా దీని మీదే పెడుతున్నా అనమాట. సో అందుకనే మిమ్మల్ని అడుగుతున్నా, ఇలా రొటీన్ వ్లాగ్స్ కావాలి అంటే మ్యాక్సిమం మంచి మంచి రొటీన్ వ్లాగ్సే పెడతా. లేదు ఏమైనా చేంజ్ చేయండి అంటే ఏం చేంజ్ చేయాలో మీరు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా.